భక్త కన్నప్ప మూవీ నుంచి శివ శివ శంకర అని సాంగ్ అయితే వచ్చింది అని చెప్పుకోవచ్చు. సాంగ్ అయితే నిజం చెప్తున్నా అదిరిపోయింది. అన్న లుక్స్ కావచ్చు, ఇంకా అన్న నటన అయితే మామూలు లేదు. మంచు విష్ణు అన్న అయితే తన పర్ఫార్మెన్స్ తో సాంగ్ అయితే నెక్స్ట్ లెవెల్ అయితే తీసుకువెళ్ళిండు అని చెప్పుకోవచ్చు. సాంగ్ ఎలా అనిపించింది, పబ్లిక్ టాక్ ఏంటి, ఈ వీడియోలో డిస్కస్ అయితే చేద్దాం. దానికన్నా ముందు ప్లీజ్ మన ఛానల్ ఎవరైనా కొత్తగా వచ్చి ఉంటే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలో అయితే వెళ్ళిపోదాం. ముందుగా సాంగ్ ఎలా అనిపించింది అంటే చాలా అంటే చాలా బాగా నచ్చింది అని చెప్పుకోవచ్చు. సాంగ్ అయితే నిజంగా అదిరిపోయింది. అన్న పర్ఫార్మెన్స్ కావచ్చు, తన ఎక్స్పీరియన్స్ తోనే మనకైతే కట్టి పడేస్తుంది అని చెప్పుకోవచ్చు. ఆ లెవెల్లో మంచు విష్ణు అన్న అయితే యాక్టింగ్ ఆ సాంగ్ లో అయితే చేసిన అని చెప్పుకోవచ్చు. సాంగ్ కావచ్చు, బీజిఎం కావచ్చు, నెక్స్ట్ లెవెల్ అయితే ఉంది అని చెప్పుకోవచ్చు. విజువల్స్ కూడా చాలా అంటే చాలా బాగా ఉందని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. అక్కడ ఆ ప్రదేశంలో మంచు విష్ణు అన్న తన భార్య తప్ప ఎవ్వరు ఉండరని క్లారిటీగా అయితే అర్థమవుతుంది అని చెప్పుకోవచ్చు. ఇంకా మంచు విష్ణు మన కన్నప్పకి శివుడి మీద ఉన్న భక్తి కావచ్చు, చాలా అంటే చాలా బాగా చూపించారు అని చెప్పొచ్చు. కన్నప్పకి శివుడి మీద భక్తి అంటే చాలా అంటే చాలా గొప్పగా అయితే ఉంటుంది అని చెప్పొచ్చు. తనకి శివుడు అనేది దేవుడు, ఎప్పుడు చూసినా శివుడిని తలుచుకుంటూ ఉంటాడు మన కన్నప్ప. ఆ లెవెల్లో అయితే మనకి సాంగ్ లోనే చూపించేసిరు డైరెక్టర్ అని చెప్పొచ్చు. సాంగ్ నిజంగా చాలా బాగుంది. మంచు విష్ణు అన్న ఎక్స్పీరియన్స్ కావచ్చు, తన ఫేస్ నుండి మనకైతే క్లారిటీగా అయితే కనిపిస్తుంది అని చెప్పొచ్చు. ఇప్పటి వరకు కన్నప్ప మూవీ నుంచి ఏదైనా మంచిది వచ్చిందంటే ఈ సాంగ్ అని చెప్పొచ్చు. చాలా ఫుల్ వైరల్ అయితే అవుతుంది అని చెప్పొచ్చు. చాలా బాగా నచ్చింది నాకు. మరి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చుంటే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోతో కలుద్దాం.